హాయ్ అండి, నిన్న సాయంత్రం మా ఫ్యామిలీ అందరం కలిసి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామండి. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి మా రావులపాలెంలో పెట్టారండి. రావులపాలెంలో ఎక్కడ అంటే భాస్కర రెస్టారెంట్ వెనకాల గ్రౌండ్లో అయితే ఈ ఎగ్జిబిషన్ పెట్టారండి. ప్రతి ఇయర్ ఏదో ఒక థీమ్తో అయితే ఈ ఎగ్జిబిషన్ అనేది పెడుతుంటారు. ఈసారి వచ్చేసి బెంగళూరు ప్యాలెస్ థీమ్ అయితే పెట్టారండి. ఈసారి అయితే ఈ ఎగ్జిబిషన్లో ఒక లక్కీ డ్రా కూడా అరేంజ్ చేశారండి. ఈ లక్కీ డ్రా వచ్చేసి ఒక త్రీ లక్కీ డ్రాస్ అయితే పెట్టారండి. ఒకటి మొబైలు, ఒకటి సైకిల్, ఒకటి బైక్ అనమాట అండి. ఇలా నేము అలాగే సెల్ నెంబర్ వేసి ఒక బాక్స్లో అయితే వేసేసి మనకి లోపలికైతే ఎంటర్ అవ్వాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా welcome బోర్డులోంచి మనం లోపలికైతే ఎంటర్ అవ్వాలండి. వావ్, అలా లోపలికి అడుగు పెట్టగానే నిజంగా ప్యాలెస్లో ఉన్నామేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చేసిందండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. త్రీ డీ ప్లెక్స్లో అరేంజ్ చేశారనమాట. గదుల కింద డివైడ్ చేసి ఒక్కొక్క గదిలో ఒక్కొక్క థీమ్తో అయితే అరేంజ్ చేశారండి. చూసారు కదా, ఆ లైటింగ్స్తో ఆ ఫ్లెక్స్లతో మనకి అస్సలు చాలా అంటే చాలా బాగుంది. ఫీలింగే వేరేగా ఉందండి. మొబైల్లో చూసే కన్నా రియల్ రియల్గా వెళ్ళి ఎంజాయ్ చేశారంటే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడక్కడ ఇలా మనకి ఫ్లవర్ బొకేస్తో కూడా చాలా గ్రాండ్గా అయితే అరేంజ్ చేశారండి. వేరొక గదిలో అయితే ఇలాగ బ్లూ థీమ్తో అరేంజ్ చేశారండి. ఇప్పుడు ఇలా బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా లోపలికైతే వెళ్ళాలండి. ఇక్కడ మాకైతే గబ్బిలాలు కనిపించాయండి. చూసారు కదా మీరు కూడాని. ఇదంతా కూడా బ్లూ కలర్ థీమ్తో అరేంజ్ చేశారనమాట అండి. నాకైతే ఈ బ్లూ థీమ్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి డాల్ఫిన్స్ అలాగే మనకి ఫొటోస్ తీసుకోవడానికి మంచిగా ఒక వంతెనలా కూడా అరేంజ్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ డాల్ఫిన్స్, రెయిన్బోస్, అలాగే సింహాలు చూసారు కదా. అలాగే మా రావులపాలెం నేమ్ కూడా అరేంజ్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. ఫొటోస్ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా బాగున్నాయి, నీట్గా కూడా వస్తున్నాయి ఫోటోలు కూడానండి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే మనకి బోర్ కొట్టేస్తూ ఉంటుంది కదండి. అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తే పిల్లలు పెద్దలు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఇది వచ్చేసి వేరొక రూమ్ లాగా అరేంజ్ చేశారనమాట అండి. ఇది ఒక థీమ్ అనమాట. చూసారు కదా, ఇది కూడా అయితే మనకి త్రీ డీ ఫ్లెక్స్లతోనే అరేంజ్ చేశారు. చాలా బాగుందండి. ఫొటోస్ తీసుకుంటే చాలా బాగుంటాయి. మేమైతే చాలా చాలా ఫోటోలు అయితే దిగేసామండి. చూసారు కదా, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే స్టార్టింగ్ స్టార్టింగే వెళ్ళిపోయాం కదండి, అందుకని ఎక్కువ జనం అయితే లేరండి. మనకి టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ టైంలో ఫైవ్ టు టెన్ అంటండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఫైవ్ టు టెన్ అండి టైం అయితే, ఈవినింగ్ టైము. మనకి ఇది వచ్చేసి దీపావళి వరకు ఉంటుంది అనేసి అన్నారు.
చూసారు కదా, ఇలా లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇంకొంచెం లోపలికైతే ఎంటర్ అయ్యాం కదండి. ఇక్కడ కూడా మనకి ఫొటోస్ తీసుకునేలాగే త్రీ డీ ఫ్లెక్స్లతో అరేంజ్ చేశారు. ఇలా త్రీ డీ ఫ్లెక్స్లో అన్ని ఫొటోస్ అయితే దిగేసిన తర్వాత మరి కొంచెం ముందుకైతే వెళ్తే మనకి ఇక్కడ అంతా షాపింగ్ జోన్ అనమాట అండి. ఇలా లేడీస్కి కిడ్స్కి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట అండి. పిల్లలు ఆడుకునే బొమ్మలు, లేడీస్కి సంబంధించిన క్లిప్పులు, బ్యాండ్లు, అలాగే ఇంకా హెయిర్ క్లిప్స్, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయండి. టెడ్డీ బేర్స్, హ్యాండ్ బ్యాగ్స్ చూసారు కదా, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి. చాలా వెరైటీసే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్ అనమాట అండి. అన్నీ కూడా బోర్డు అరేంజ్ చేసి బోర్డు మీద రాసేసి పెట్టారండి. మీరు చూసుకొని తీసుకోవడమే అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ షాపింగ్ జోన్ అంతా అయిపోయింది కదండి. ఇప్పుడు మనం పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన గేమ్ జోన్లోకి అయితే స్టా ఎంటర్ అయ్యామండి. చూసారు కదా, ఇదంతా కూడా గేమ్ జోన్ అనమాట అండి. చాలా వెరైటీలే ఉన్నాయండి. అలాగే బాల్ గేమ్స్, గన్ గేమ్స్, ఇంకా చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క గేము ఒక్కొక్క రేట్లో ఉన్నాయండి, చూసుకోండి. చూసారు కదా, ఇలా చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఫుట్బాల్ గేమ్స్, అలా రకరకాల చాలా గేమ్స్ అయితే ఉన్నాయండి. ఈ గేమ్ అయితే మా పిల్లలు ఆడారండి, బాల్స్ వేసి గేమ్ అయితేని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ గేమ్ అంటే చాలా ఇష్టం మా పిల్లలకండి. మేమైతే ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళిపోయిన మళ్ళీ పెద్దగా క్లౌడ్ అయితే ఏమీ లేదండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ప్లాన్ చేసుకుని తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇక్కడ ఒక్కొక్క స్టాల్కి ఒక్కొక్క రేట్ అండి. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా చాలా రకాలు అయితే ఉన్నాయండి. చూసారు కదా, పిల్లలకి ఎంత ఇష్టమైన కార్లు, అలాగే Columbus, giant wheel, break dance, ఇంకా జంపింగ్, ట్రైన్, ఇంకా చాలా అంటే చాలా వెరైటీసే ఉన్నాయండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. చూసారు కదా, కొలంబస్, అలాగే జెయింట్ వీల్ ఇక్కడితో లాస్ట్ అనమాట అండి. చూసారు కదండి, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరందరూ కూడా తప్పకుండా ఒకసారి విజిట్ చేసి ఎంజాయ్ చేయండి. అప్పుడప్పుడు ఇలా వీకెండ్లో అలా బయటకు వెళ్తూ ఉంటే చాలా మైండ్ రిలీఫ్గా అయితే ఉంటుందండి. చూసారు కదా, మేము వెళ్ళాక కొంచెం వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. కాసేపటి తర్వాత ఆటోమేటిక్గా వర్షం అయితే తగ్గిపోయిందండి. ఆ తర్వాత మళ్ళీ ఫుల్ ఎంజాయ్ చేసేసామండి.
చూసారు కదా, మంచి మంచిగా మంచిగా బాగా అరేంజ్ చేశారు, చాలా బాగుంది. లేడీస్కి సంబంధించిన ఇయర్ రింగ్స్, క్లిప్స్ అయితే చాలా వెరైటీసే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ మేమైతే ఫుల్ బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నామండి, చాలా బాగున్నాయని. చూసారు కదా, ఇయర్ రింగ్స్ కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. ఇవన్నీ కూడా హెయిర్ బ్యాండ్స్ అనమాట అండి. అలాగే క్లిప్స్ చాలా వెరైటీలే ఉన్నాయండి. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి రావులపాలెంలో భాస్కర రెస్టారెంట్ వెనకాల అయితే పెడుతూ ఉంటారండి. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఈ ఎగ్జిబిషన్ అనేది పెడుతున్నారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్తో అయితే పెడుతూ ఉంటారు. ఈ ఇయర్ అయితే మనకి బెంగళూరు ప్యాలెస్ థీమ్తో అయితే పెట్టారండి. చాలా బాగుంది కదా. మీరు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను వీడియో చూసి. మీరు కూడా ఒకవేళ దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా ఒకసారి విజిట్ చేసి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. మా పిల్లలైతే ఈ బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కారండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. నాకైతే చాలా భయం అండి. నేనైతే ఏది ఎక్కనండి, కాకపోతే చూడడానికైతే వెళ్తానన్నమాట. నాకు చాలా ఇష్టం అలా చూసి ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. మీలో నాలాగే ఎంతమంది అయితే ఉన్నారో కామెంట్లో అయితే చెప్పండి. చూసారు కదా, ఇలా చాలా రకాలైతే ఉన్నాయండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే అండి. మేమైతే వెలుగుండగానే వచ్చేసాం కదండి. ఇప్పుడు చీకటి పడిన తర్వాత చూసారా, లైటింగ్స్తో చాలా బాగా అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇంకా చాలా బాగున్నది. ఈ ఎగ్జిబిషన్లో వచ్చేసి మేము త్రీ అవర్స్ అయితే ఎంజాయ్ చేసామండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడైతే మేము బయటకైతే ఎంటర్ అయిపోతున్నామండి. చాలా అంటే చాలా బాగుంది కదండి. చూసారు కదా, ఇందాకైతే మేము వెలుగుండగానే వచ్చేసాం, వల్ల అంత లైటింగ్స్ అయితే ఏమీ లేవండి. ఇప్పుడు చూసారు కదా, చీకటి బాగా చీకటి పడిన తర్వాత లైటింగ్స్తో మంచిగా ఇంకా బాగా లుక్ అయితే బాగుంది కదండి. సింహాసనం కూడా అరేంజ్ చేశారండి. దీని మీద కూడా కూర్చుని చాలా ఫోటోలు అయితే దిగేసామండి. మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి. మా రావులపాలెంలో పెట్టిన ఈ ఎగ్జిబిషన్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. Bye bye.